నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. వైద్య విభాగం ప్రధాన అంశం చూస్తే, కన్నీటి ప్రసవంలో కాసులు వేట, ఆందోళనకరంగా సిజరేయన్లు. అత్యవసర పరిస్థితుల్లో తల్లి బిడ్డను కాపాడేందుకు సిజరేయన్లే చేయాలి. కానీ ఇప్పుడు కాన్పంటనే కోత శరణ్యంగా మారింది. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులకైతే ఇది ఆదాయ వనరుగా మారిపోయింది. వివిధ రకాల కారణాలతో శస్త్రచికిత్సలు ఒప్పించి లాభాలు లెక్కేసుకుంటున్నారు. సాధారణ ప్రసవానికి 30,000 వరకు, శస్త్రచికిత్స అయితే 50 నుంచి 70,000కు పైబడి వసూలు చేస్తూ ఉన్నారు. వివిధ రకాల పరీక్షలు, గది అద్దె, మందుల ఖర్చులు అదనమని చెప్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో సిజరేయన్లు జరుగుతున్న తీరు ఆందోళన కలిగిస్తుంది. జాతీయ ఆరోగ్య కుటుంబ సర్వే తాజా గణాంకాల ప్రకారం దేశంలో అత్యధికంగా శస్త్రచికిత్సలు జరుగుతున్న రాష్ట్రంలో ఏపీ మూడో స్థానంలో ఉంది. ఉమ్మడి విజయనగరంలో 65.10%తో రాష్ట్రంలో ఐదో స్థానంలో ఉందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రెండు జిల్లాలో 85 పిహెచ్సిలు ఉన్నాయి. ఒక్కో ఆసుపత్రిలో ఇద్దరు ముగ్గురు చొప్పున వైద్యులు, స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పిలు, ఫార్మాసిస్ట్, ల్యాబ్ టెక్నీషియన్లు, ఆరోగ్య సహాయకులు, ఆశాలు, 108, 104 సిబ్బంది ఉంటారు. ఇంతమంది ఉన్నప్పటికీ సాధారణ ప్రసవాలు ఆశించిన స్థాయిలో జరగడం లేదు. చాలా వరకు రిఫరల్కే మొగ్గు చూపుతూ ఉన్నారు. గత ఏడాది విజయనగరం జిల్లాలోని పిహెచ్సిలో 776 సాధారణ ప్రసవాలే జరిగాయి. క్షేత్రస్థాయిలో పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని డిఎంహెచ్ఓల భాస్కర్రావు, జీవనారాయణ తెలిపారు. ప్రైవేట్ ఆసుపత్రులపై నిఘా పెంచుతామని అన్నారు. రక్తస్రావం, ఇన్ఫెక్షన్లు, అలర్జీలు, శక్తి సన్నగిల్లడం, ఒక్కోసారి గర్భసంచి తీసేసిన పరిస్థితి రావచ్చు. బిడ్డలో శ్వాసక్వాస స్థూలకత్వానికి ఆస్కారం ఉంటుంది. తల్లిని విపరీతమైన నడుము నొప్పి, ఆందోళన, కోపం వంటి దీర్ఘకాలిక సమస్యలు వెంటాడుతాయని గోసా ఆసుపత్రి వైద్యుడు రవిచంద్ర చెప్తూ ఉన్నారు. అయితే విజయనగరానికి చెందిన 20 ఏళ్ల గర్భిణి ఆరంభం నుంచి ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ప్రసవానికి గోసా ఆసుపత్రిలో చేరుతారని చెప్పగా ప్రైవేటు వైద్యులు వద్దన్నారు. ఉమ్ము నీరు తగ్గిందని, కాన్పు కష్టమని చెప్పారు. ఇంతవరకు సమస్యలు లేవన్నారు కదా అని గర్భిణి ప్రశ్నించగా తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదని కుటుంబ సభ్యులు అప్పులు చేసి అక్కడే శస్త్రచికిత్స చేయగా 1,70,000 తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, విజయనగరంలో వైద్య విభాగంలో అయితే మాత్రము కన్నీటి ప్రసవంలో కాసులు వేట అని ఆందోళనకరంగా సిజరేయన్లు చూస్తూ ఉన్నాం. అత్యవసర పరిస్థితుల్లో తల్లి బిడ్డను కాపాడేందుకు సిజరేయన్లు చేయాలి. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులు అయితే మాత్రం శస్త్రచికిత్సలు అయితే మాత్రం ప్రైవేట్ ఆసుపత్రిలో లక్షల్లో అయితే మాత్రం లాభాపేక్ష పొందుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకనంటే ఇక్కడ తల్లికి బిడ్డ చాలా అవసరం. ఎందుకంటే ప్రసవంలో ఏమాత్రం కూడాను ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదని చెప్పి భయాందోళన చెందుతూ ఉంటారు తల్లి. అలాంటి విషయంలో అయితే మాత్రం ప్రధానంగా ప్రైవేట్ ఆసుపత్రిలో ఎంత వైద్య సిబ్బంది ఉన్నప్పటికీ కూడాను ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంత వైద్య సిబ్బంది ఉన్నప్పటికీ కూడాను ఇక్కడ ఒకసారి మనం చూస్తూనే ఉంటే రెండు జిల్లాల్లో 85 పిహెచ్సిలు ఉన్నాయి. ఒక్కొక్క ఆసుపత్రిలో ఇద్దరు ముగ్గురు చొప్పున వైద్యులు ఉన్నారు, స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంలు అందరూ 108, 104 ఆశాలు అందరూ కూడా స్టాఫ్ నర్సులు అందరూ ఉన్నప్పటికీ కూడాను అనుకునే స్థాయిలో ఇక్కడ పురుడు పోసుకోవడం లేదు అంటే ప్రభుత్వ ఆసుపత్రిలో అర్థం చేసుకోవచ్చు. కానీ భయాందోళనకు చెంది ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తూ ఉంటారు. అక్కడ వెళ్ళగానే ఇక్కడ నీకు అది బాగోలేదు, నీకు ఇది తగ్గింది, నీ ఆరోగ్యం బాగోలేదు అని చెప్పి ఏవో ఒక కట్టుకథలు మాయ మాటలు చెప్పి తల్లిని భయాందోళనకి, కుటుంబాలకైతే మాత్రము భయాందోళనకైతే మాత్రం గురవుతున్నట్టుగా అక్కడ ఆ ప్రైవేట్ ఆసుపత్రిలో ఉన్న డాక్టర్లు అక్కడ స్టాఫ్ అంతా కూడా చెప్పడంతో ఇక్కడ ఎన్ని లక్షలు పోయినా పర్లేదు కానీ ఇక్కడ తల్లి బిడ్డ క్షేమాన్ని ఆలోచిస్తారు కాబట్టి వీటిని ప్రధాన ప్రాయంగా తీసుకుని ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఒక విజయనగరం చెందిన ఒక 20 ఏళ్ళ గర్భిణి అయితే మాత్రం ఆరంభం నుంచి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళింది. కానీ అక్కడ ఇక్కడ డెలివరీ అయ్యే సమయానికైతే మాత్రం ఆమె దగ్గర అనుకున్నంత స్థాయిలో డబ్బు లేకపోవడం సరికి నేను నాకు అంతా ఆరోగ్యంగా ఉంది కదా, నేను ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళిపోతున్నట్టే ఒకేసారి ప్రైవేట్ యాజమాన్యం అంతా కూడా లేదు లేదు నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే నీ యొక్క ఉమ్ము నీరు చేరింది, తర్వాత నీకు ఆరోగ్యం బాగోలేదు, నీకు రక్తహీనంగా నమూనాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఏదో మాట చెప్పి భయాందోళనకు ఆ కుటుంబ నేపథ్యానికి మొత్తం కూడా భయాందోళన చెందినట్టుగా చేశారు. వెంటనే మరి తప్పక అక్కడ ప్రైవేట్ ఆసుపత్రిలో చేసుకున్న పరిస్థితి ఉంది. ఎందుకు ఇక్కడ చెప్తూ ఉన్నారు అధికారులు, మేము ప్రైవేట్ ఆసుపత్రులపై ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకుంటామని చెప్పడమే కానీ ఇదంతా అధికారులు తెలియకుండానే జరుగుతుందా అని ఆశ్చర్యానికి అయితే గురి చేస్తున్నట్లుగా ఇక్కడ మనకి ప్రధాన తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరంలో ప్రధాన చూద్దాం. తవ్వేశారు, ప్రమాదాలకు వదిలేశారు. విజయనగరం జిల్లా కేంద్ర సమీపంలోని గుంకలాం గ్రామం వద్ద కంకర కొండల పరిస్థితి ఇది. గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ పెద్ద ఎత్తున ఇల్లు పట్టాలు ఇచ్చారు. ఈ క్రమంలో చదును పేరుతో కొందరు గత నాయకులు ఇష్టానుసారంగా కంకర తవ్వి తరలించేశారు. రాత్రి పగలని తేడా లేకుండా సాగిన తవ్వకాలతో ఆ ప్రాంతంలో భారీ గుంతలు ఏర్పడ్డాయి. ఇటీవల కురిసిన వర్షాలకు అందులో నీరు చేరి మడుగులు తలపిస్తున్నాయి. ఎవరైనా అటువైపు వెళితే మునిగిపోయే ప్రమాదం ఉంది. హెచ్చరిక బోర్డులు పెడతామని, తవ్వకాలు జరగకుండా చూస్తామని ఎంపీడీఓ వెంకట్రావు తెలిపినట్టుగా విజయనగరంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే విజయనగరం జిల్లా కేంద్రంలో గుంకలాం గ్రామం వద్ద కంకర అయితే మాత్రం ఇక్కడ మనం ప్రధానంగా స్క్రీన్పై మనం చూస్తూనే ఉన్నాం. అయితే పూర్తిగా గత ప్రభుత్వంలో ఉన్న కొంతమంది స్థానిక నాయకులు అయితే మాత్రము ఆ తవ్వేయడంతో ఇష్టాన రాజ్యంగా కంకర మొత్తం తరలించేశారు. కానీ ఇప్పుడు వర్షం ఒకేసారి చేరేసరికి అక్కడ తెలియని వారు ఎవరైనా సరే ఇది మనకు తెలియని వారు అక్కడికి వెళ్తే మాత్రం ప్రమాదకరంగా మారినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. అయితే ఇంత ఇష్టానుసారంగా కంకర మొత్తం కూడా తరలించేటప్పుడు అధికారులు ఏం చేశారు అన్నట్టుగా అక్కడ ప్రజల్లో అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా కానీ అధికారులు అప్రమత్తం అవ్వకపోవడానికి ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నట్టుగా మనం తెలుస్తూనే ఉంటుంది. అలాగే ఒకసారి మెంటార్లో ఒక ప్రధాన అంశం చూద్దాం. ఇదిగో అన్నారు, ఇరుకును పెట్టారు అంటూ మెంటాడ మండలము రెడ్డివాణి వలసలోని ఎంపీ ఈపీ పాఠశాలలో విద్యార్థుల కష్టాలు ఇవి. పక్కా భవనం లేకపోవడంతో ఓ ఇంట్లో సిమెంట్ బస్తాలు, నిర్మాణ సామగ్రి మధ్యలో పాఠాలు నేర్చుకుంటున్నారు. ఏళ్ళుగా ఇదే పరిస్థితి ఉన్న అధికారులు, నాయకులు పట్టించుకోవడం లేదు. గత ప్రభుత్వ హయాంలో నాడు నేడు కింద 35 లక్షలతో 2 తరగతుల గదులు మంజూరు కాగా తొలి విడతలో 9 లక్షలతో పనులు చేశారు. బిల్లు రాకపోవడంతో పునాదులు, పిల్లర్లు వేసి వదిలేశారు. ప్రస్తుతం 2 ఉపాధ్యాయులు, 28 మంది బాలలు ఇరుకు గదిలోనే మగ్గిపోతూ ఉన్నారు. కొత్త భవనాన్ని త్వరితగతిగా నిర్మించాలని తల్లిదండ్రులు కోరుతూ ఉన్నారు. ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి పనులు పూర్తిగా చర్యలు తీసుకుంటామని ఎంఈఓ వర్మరాజు గారు తెలుపుతున్నారు. చూస్తూనే ఉన్నాం. అసంపూర్తిగా నిలిచిపోయిన అదనపు తరగతి గదుల నిర్మాణ పనులు మనం చూస్తూ ఉన్నాం. అద్దె భవనంలో సిమెంట్ బస్తాల పక్కన కూర్చున్న విద్యార్థులు చూస్తూనే ఉన్నాం. ఇది మెంటాడ మండలంలో రెడ్డివాణి వలసలోని ఇక్కడ విద్యార్థులు అయితే మాత్రం ఇక్కడ చదువుతూ ఉన్నట్టు దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. ఒక పక్క సిమెంట్ బస్తాలు బిక్కు బిక్కు అనుకుని చదువుతూ ఉన్నారు. ఏమైనా సరే బస్తాలు కానీ ఏమైనా పిల్లల మీద పెడితే వాళ్ళకి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ కూడాను ఉపాధ్యాయులు కూడా ఎందుకు ఇంత మూర్ఖత్వంగా అక్కడ విద్యాభ్యాసం చేస్తూ ఉన్నారో అర్థం కావడం లేదు. ఏమైనా సరే తల్లిదండ్రుల తర్వాత ఎవరు సమాధానం చెప్తారు? పిల్లల యొక్క ప్రాణానికి ఎవరు వెలకట్టగలరు? కాబట్టి అవసరమైతే వేరే యొక్క గదులైనా తీసుకోవాలి. కానీ ఇలాగ విద్యాభ్యాసం ఇలాంటి సిమెంట్ పక్కన గదుల్లో చెప్తే మాత్రము చిన్న పిల్లలకైతే మాత్రం చూస్తుంటేనే భయాందోళనగా ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే దూర ప్రాంతానికో లేకపోతే వేరే యొక్క అద్దె భవనానికో తరలిస్తే మంచిదన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి విజయనగరంలో సాగునీరు నారాయణ అంటూ ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలోని వేలాది ఎకరాలకు సాగునీరు అందించే నారాయణపురం ఆనకట్టు అభివృద్ధి పనులు పూర్తి స్థాయిలో జరగక రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. 8 ఏళ్ల కిందట 100 కోట్ల పైగా నిధులు మంజూరైన గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా వెనక్కి మళ్ళాయి. దీంతో కాలువల ఆధునీకరణకు పూర్తి కాక ఏటా పంట పొలాలు ఎండిపోతూ ఉన్నాయి. నాగావళి నదిపై 1960లో నారాయణపురం ఆనకట్టు కుడి ఎడమ ప్రధాన కాలువలు నిర్మించారు. నిర్వహణ కొరవడి కొన్నాళ్లకు శిథిల వ్యవస్థకు చేరుకున్నాయి. 2018లో అప్పటి తెదేపా ప్రభుత్వం ఆధునీకరణకు 112.10 కోట్లకు జైకా నిధులు మంజూరు చేసింది. ప్యాకేజ్ 1లో ఆనకట్టు ఎడమ ప్రధాన కాలువకు 62.46 కోట్ల, ప్యాకేజీ 2లో కుడి ప్రధాన కాలువకు 49.46 కోట్లు వెచ్చించాలని భావించారు. 20% మేర పనులు చేసిన తర్వాత గత ప్రభుత్వం రావడంతో నిర్లక్ష్యం ఆవహించింది. 5 ఏళ్ల 15% ప్రక్రియ మాత్రమే జరిగింది. సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో గుత్తేదారులు నిలిపివేశారు. ఈ క్రమంలో గడువు ముగిసిన నిధులు వెనక్కి వెళ్లిపోయాయి. ఆనకట్టపై ఉన్న 118 షట్టర్లు మార్చాలి. కాలువలపై ప్రధాన రెగ్యులేటర్లు, స్కవర్ అండర్లు, కాంక్రీట్ వ్యాపారం రాతికట్టలను పునరుద్ధరించాలి. 2 కాలువలోని పూర్తి స్థాయిలో పూడికతీత, లైనింగ్లు చేపట్టాలి. గత 8 ఏళ్లలో కుడి ప్రధాన కాలువ పరికరాలు 25 కిలోమీటర్ల మేర 3 కిలోమీటర్లు మాత్రమే లైనింగ్ జరిగింది. ఎడమ ప్రధాన కాలువలో 30% చేపట్టారు. కొన్ని చోట్ల కాంక్రీటు రక్షణ గోడలు, మదుములు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో కొత్తగా 177 కోట్లతో ప్రతిపాదనలు పంపినట్టుగా జలవనరుల శాఖ అధికారి సుధాకర్ ఇక్కడ తెలుపుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. విజయనగరము, శ్రీకాకుళం జిల్లాలో వేలాది ఎకరాలకైతే మాత్రము నారాయణ యొక్క ఆయకట్టు అయితే మాత్రము చాలా వరకు పంట పొలాలకు నీరు ఇచ్చేది. కానీ షట్టర్లు లేకపోవడంతోనూ, గత ప్రభుత్వం అయితే నిర్లక్ష్యంతోనూ వీటిలన్నింటిలో కూడాను రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు సాగు చేయాలంటే మాత్రము ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఉమ్మడి విజయనగరం జిల్లాతో పాటు శ్రీకాకుళం జిల్లాలో కూడాను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో అయితే మాత్రము జైకా నిధులు ఎంతో కూడాను పనులు చేయక వెనక్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతూ కూటమి ప్రభుత్వం అడుగుతూ ఉన్నారు, మాకు ఎప్పటికైనా సరే పనులు పూర్తి చేసి వచ్చే నీరు నిలబడినట్లుగా మాకు ప్రతి ఒక్క సాగు పంటకు కూడా నీరు అందించాలని ఇక్కడ ప్రజలు వాపోతున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక విజయనగరంలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. ఇక్కడ ప్రధానంగా చూస్తే మా ప్రతిభ విభిన్నం పోటీల్లో విజయులమైనట్టు నడవలేని వారు పరిగెత్తారు, చూపులేని వారు లక్ష్యాలు చేరారు, చేతులు కాళ్ళు పనిచేయకుండా గుండెలు నిండా ధైర్యంతో గెలిచి చూపారు. తల్లిదండ్రులు ఓవైపు, సంరక్షకులు మరోవైపు ఉంటూ ఉత్సాహపరుస్తూ వేళ విజయనగరంలోని రాజీవ్ క్రీడా మైదానంలో విభిన్న ప్రతిభావంతులు వివిధ రకాల క్రీడల్లో పోటీ పడ్డారు. పరుగు, shot put, long jump, high jump, డిస్కస్తో, జావెలిన్లతో తమ సత్తా చూపి ఔరానిపించారు. ఆదివారం ఉదయం ప్రారంభమైన para junior, sub junior athletics మీట్లో పాల్గొని వచ్చే నెల హర్యానాలో జరగనున్న జాతీయ స్థాయిలో టోర్నమెంట్కు ఎంపికయ్యారు. పారా స్పోర్ట్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి రామస్వామి, జిల్లా గౌరవ అధ్యక్షులు కూడా పాల్గొన్నట్టుగా మనం చూస్తున్నాం. పరుగులు తీస్తున్న విభిన్న ప్రతిభావంతులు, లాంగ్ జంప్లో దివ్యాంగుడి ప్రతిభ ఇక్కడ చూస్తూ ఉన్నాం. నడవలేని వారు, పరిగెత్తలేని వారు, చూపులేని వారు కూడా లక్ష్యాలు సాధించడానికి ఇంత కఠోరమైన ఇక్కడ మనం చూస్తున్నాం. మనకు అవయవాలు అన్నీ బాగుంటాయి, ఏదో ఒక షాక్ చెప్తూ ఉంటాం. ఏమ్రా పాస్ అవ్వలేదు అంటే మాత్రం దానికి ఒక షాక్ చెప్తూ ఉంటాం. కాళ్ళు నొప్పి అంటాం, కళ్ళు నొప్పి అంటాం, చేతులు నొప్పి అంటాం. ఇంటిలో ఆర్థిక వ్యవస్థ బాగున్నప్పుడు కూడా మన లక్ష్యాలు చేరుకోలేము. కానీ ఇలాంటి యొక్క ఇక్కడ విజయనగరంలో జరుగుతున్న ఇక్కడ ప్రతిభావంతులు మనం చూస్తూ ఉన్నప్పుడు కళ్ళు లేని వారు చాలామంది కూడా ఇంతమంది ప్రతిభావంతులు హర్యానాలో జరుగుతున్న ట్రోఫీలకి అన్నింటిలో కూడా వెళ్తూ ఉన్నప్పుడు మనం వీళ్ళు చూస్తే మనం సిగ్గు తెచ్చుకోవాలి. భగవంతుడు మనకి అన్నీ ఇచ్చాడు, కళ్ళు, చేతులు, తినడానికి అన్ని రకాలుగా ఇచ్చాడు మనకి. అయినా సరే మనం లక్ష్యాలు సాధించడానికి షాకులే చెప్తూ ఉంటాం. ఇలాంటి వాళ్ళు వీళ్ళు చూస్తూ ఉన్నప్పుడు చాలా హ్యాట్సఫ్ అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు చూసైనా సరే మనం మరింత దీనిగా లక్ష్యాలు ముందుకు చేరుకోవాలి. ఇలాంటి ప్రతిభావంతులు కూడా ప్రోత్సహించాలన్నట్టుగా ప్రజలు కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.